ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద. మానవ జీవితం చాలా అరుదైంది. ఇది not by choice, it's by chance. కాబట్టి బుద్ధిమంతుడైన మానవుడు మోక్షం ఎలా పొందాలి, ఆ మార్గం ఎక్కడుంది అని వెతుకుతూ ఉంటాడు. అలా వెతికే మార్గంలో అన్నమయ్య ఈయనొక్కడే ఇహ పర సాధన మిది ఒకటే, సహజపు మురారి సంకీర్తన ఒకటే అని ఈ మురారి అని పిలువబడినటువంటి శ్రీకృష్ణ భగవానుడి యొక్క కృష్ణుడు యశోదాదేవికి, అమ్మా నేను నీకోసం మళ్ళీ వస్తాను కలియుగంలో అని మాట ఇచ్చి వచ్చినటువంటి ఈ కలియుగ దైవం, కలియుగ ప్రత్యక్ష దైవం శ్రీ వెంకటేశ్వరుని సేవించడానికి ఆయన పిలిచాడు, మేము వెళ్తున్నాం. అందుకని మోక్షము ఎవరివ్వగలరు? ముక్తిని దదాతి ముకుంద అన్నారు. కాబట్టి మూర్ఖులై ఈ భౌతిక శరీరమే శాశ్వతమని భ్రమించి ప్రపంచాన్ని మాత్రమే ప్రేమించి మూల కారణమైనటువంటి ముకుందుణ్ణి మరిచిపోతే ఈ జీవితానికి సఫలం ఏముంటుంది, విఫలం కాక. అందువలన అన్నమయ్య కళ్ళతో ఈ తిరుమల వైభవాన్ని దర్శిస్తూ, కీర్తిస్తూ, స్మరిస్తూ, అవతరిస్తూ, ఆనందిస్తూ, అనుభవిస్తూ బ్రహ్మ కడిగిన పాదము, బ్రహ్మ కడిగిన పాదము, బ్రహ్మము తానే నీ పాదము, బ్రహ్మ కడిగిన పాదము. పరమయోగులకు పరిపరి విధముల, పరమయోగులకు పరిపరి విధముల పరమొసగడి నీ పాదము, పరమయోగులకు పరిపరి విధముల పరమొసగడి నీ పాదము.
పైకి వచ్చేసాం, ఆల్రెడీ వచ్చేస్తున్నాం, వచ్చేస్తున్నాం అటు.
తిరువేంకటగిరి తిరువేంకటగిరి తిరమణి చూపిన, తిరువేంకటగిరి తిరమణి చూపిన పరమపదము నీ పాదము, పరమపదము నీ పాదము, బ్రహ్మ కడిగిన పాదము.
కామిని పాపము కడిగిన పాదము, పాముతల నిడిన పాదము, కామిని పాపము కడిగిన పాదము, పాముతల నిడిన పాదము, ప్రేమపు శ్రీ సతి పిసికెడి పాదము, పామిడి తురగపు పాదము, పామిడి తురగపు పాదము, బ్రహ్మ కడిగిన పాదము. చూశారా, సూర్యభగవానుడు అలా వచ్చి ఆయన కర్తవ్యాన్ని నిర్వహిస్తూ ఉన్నాడు. మనం కూడా మన కర్తవ్యం నిర్వహిద్దాం. మన కర్తవ్యం మనం ఎక్కడి నుంచి వచ్చామో అక్కడికి వెళ్ళడం. అలా వెళ్ళడం కోసం మన పూర్వీకుడు మనకిచ్చినటువంటి ఈ జన్మని, ఈ సంస్కృతిని, ఈ సాంప్రదాయాన్ని మనం కలిగి ఉన్నందుకు దాని యొక్క విశిష్టతని తెలుసుకుంటూ ఇతరులకి చెబుతూ లోపల ఆ దివ్యమంగళ స్వరూపాన్ని, ఆ విష్ణువుని, అన్నమయ్య చేత కీర్తించబడ్డ ఆ దివ్యమంగళ స్వరూపాన్ని మనము దర్శిస్తూ, మనము కీర్తిస్తూ, మనము ఆనందిస్తూ మరొక్కసారి స్వామి నువ్వు నన్ను పిలుచుకెళ్తేనే నేను రాగలను అనేటువంటి వినయంతో విషయవాసనను విడిచిపెట్టి వివిధములైన ఆయన అవతారాలను స్మరిస్తూ, తెప్పగా మర్రాకు మీద తేలాడు వాడు, తెప్పగా మర్రాకు మీద తేలాడు వాడు, ఎప్పుడు లోకములల్ల ఏలేటివాడు, తెప్పగా మర్రాకు మీద తేలాడు వాడు. మర్రాకు మీద ఎవరు తేలాడతారండి? వటపత్రశాయికి వరహాలలాలి, రాజీవనేత్రునికి రతనాలలాలి చెప్పారు కదండి. కాబట్టి వటపత్రశాయి అంటే ఎవరండి? కృష్ణ భగవానుడు. అందుకే అన్నమయ్య స్పష్టంగా చెప్పాడు.
చేరి యశోదకు శిశువితడు, దారుని బ్రహ్మకు తండ్రియోనితడు, చేరి యశోదకు శిశువితడు. పొలసి చూచినను పూర్ణచంద్రునకు లలివెద జల్లెడి లక్షణుడు. ఎంత చెప్పినా శ్రీ వెంకటేశ్వరుని వైభవం తీరదు, తరగదు కదా. ఎంత ప్రేమతో ఎంఎస్ సుబ్బలక్ష్మి గారు కీర్తించారు, మరెంత ప్రేమతో మొన్ననే వెళ్ళిపోయినటువంటి గరిమెళ్ళ వారి యొక్క గళంలో తెలుగువారందరూ ఎంత ఆనందించి అవతరించి అనుభవించారు. అటువంటి మహనీయుల చేత కీర్తింపబడ్డ మహానుభావుడు మన నాథుడు శ్రీ వెంకటపతి. అందుకనే కదా మళ్ళీ మళ్ళీ కీర్తిస్తూ ఉండాలి అని శాస్త్రం చెప్తుంది. అది కీర్తితవ్యశ్చ అంటుంది భాగవతం. అది మన కర్తవ్యం. ఆయన్ని కీర్తించకపోతే ఈ నాలుకకి ఏం ప్రయోజనం ఉంది? నారాయణ నీ నామమే గతిక, కోరికలు మాకు కొనసాగుటకు నారాయణ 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 నారాయణ. అన్నమయ్య అంటాడు, స్వామి ఈ కొండలు సాధారణమైనవి కాదు, ఇక్కడున్న తరువులు ఎవరో కాదు, ఈ తరువులందరూ ఋషులని, ఈ రాళ్ళన్నీ కూడా, ఈ శిలలన్నీ కూడా దేవతలని అన్నమయ్య భావించి రమించి అనుభవించి ప్రకటించాడు. కాబట్టి తెలివైన వాళ్ళందరూ కూడా ఇతని కంటే మరి దైవముగానము ఎక్కడ వెదికిన ఇతడే, తిరువేంకట విభుడు ఇతడే, ఇతని కంటే మరి దైవముగానము ఎచ్చట వెదికిన ఇతడే. ఈ దేహం ఇచ్చినవాడు, సౌకర్యాలు ఇచ్చినవాడు, పేరునిచ్చినవాడు, అమ్మని నాన్నని అన్నీ ఇచ్చినవాడు ఆయనే కదా. అందువలన మరువకుండా ఎప్పటికీ ఆ కటివరద హస్తుణ్ణి మనం ఎప్పుడూ స్మరిస్తూ అనుభవిస్తూ ఆనందిద్దాం. ఆనంద నిలయంలో అలా విరాజమానుడై నిలబడి మనందరినీ అనుగ్రహించడానికి ఈ రోజున బేస్తవారం అని పిలువబడేటువంటి రోజు, ఈ గురువారం నాడు ఆయన యొక్క నేత్ర దర్శనం, ఆయన కళ్ళల్లో పడడానికి వెళ్తున్నాం. ఎందరి కళ్ళు మన మీద పడి మన పైన అక్కస్తో దిష్టి కొట్టి ఉంటారో, ఒక్కసారి ఆయన కళ్ళు మన మీద పడితే మళ్ళీ యముడి కళ్ళు మన మీద పడవు. అందుకనే కదా రామదాసు గారు ఇలా కీర్తించారు. రాముని వారము మాకేమి విచారము, రామా నీదే భారము, రామా నీవే మాకు ఆధారము. కాబట్టి బుద్ధిమంతులై ఆ పురుషోత్తముని మీద బుద్ధి బుద్ధి అని పోతనామాత్యులు వారు చెప్పినట్లుగా ఆయన్ని పొందుదాం, ఆయన్ని పొందుదాం, ఆయన కళ్ళల్లో పడదాం, ఈ జీవితాన్ని సార్థకం చేసుకుందాం. మళ్ళీ ఎక్కడ పుడతామో, ఎన్ని జన్మలో యతిరాజుల చేత కీర్తించబడ్డ ఆ యాదవకుల ప్రకాశకుడైన ఆ కృష్ణ భగవాన్ని మనం కీర్తించాలి. మూర్ఖులైనటువంటి మానవులు భగవంతుడికి కూడా కులాలు అంటగట్టి ఆయన మా కులంలో పుట్టాడు అంటారు. ఎంత మూర్ఖత్వం అండి. ఆయన ఎవరివాడు? బృందావనమది అందరిది, గోవిందుడు అందరి వాడేలే. ఎందుకే రాధా ఈ సనసూయలు అందములందరి ఆనందములే కదండి. అయ్యో, ఎవరో పలకరిస్తున్నారా అద్దంలోంచి? హరే కృష్ణ హరే కృష్ణ నాన్న, చాలా సంతోషం. ఇప్పుడు ఈ పాట ఒకటి వైరల్ అవడం వలన కొత్త వాళ్ళకు కూడా తెలిసిపోతుంది. పోన్లేండి, భగవంతుడిచ్చిన గాత్రం, ఆయన కొరకే నా ఆత్రం, ఆయన్ని పొందడానికి అన్నమయ్య కీర్తనలే సూత్రం. పొందుదాం, పొందదగిన వాణ్ణి పొంది మళ్ళీ ఈ దేహం పొందకుండా, మళ్ళీ యముడికి అందకుండా, మళ్ళీ ఈ భౌతిక ప్రపంచానికి చెందకుండా, మళ్ళీ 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 మన మనసుకు అందకుండా వేడుకొందామా వేడుకొందామా వెంకటగిరి వెంకటేశ్వరిని వేడుకొందామా. అన్నమయ్య చెప్పింది వేడుకొందామా అన్నాడు తప్ప దుర్మార్గులైనటువంటి కొందరు ఉద్యోగుల వలె, కొందరు రాజకీయ నాయకుల వలె వాడు కొందామా టీటీడీ సొమ్ము మనము, అది ఎంత దుర్మార్గం అండి అది. అయ్యో, మన్ని ఈ జన్మలో పుట్టించడమే మన భాగ్యమే, ఈ కొండ ఎక్కించడమే మన భాగ్యమే. అయ్యో, మన మీద ఎంతో ప్రేమతో తన దగ్గరే కొలువిచ్చి ఆ కొలువులో ఎన్నో సౌకర్యాలు, ధనాన్ని, పేరుని ఇచ్చి, అయ్యో ఏమండి మీరు ఎక్కడండి, టీటీడీలో ఉద్యోగమా? ఓ టీటీడీలో ఉద్యోగం అంటే స్వామివారికి ఎంత దగ్గర వారో కదా అని వాళ్ళు పొంగిపోతారే. ఒకసారి కొండ ఎక్కితేనే వాళ్ళు పొంగిపోతారే. అటువంటిది కొండ ఎక్కుతూ స్వామివారిని మొక్కకుండా స్వామివారి సొమ్ము దిగమింగుతూ కూడా దానికి వ్యతిరేకంగా ఎలా జీవిస్తారండి? అవి సరైన పుట్టుకలే అంటారా? కాబట్టి బుద్ధిమంతులే జీవిద్దాం, వినయంతో జీవిద్దాం. ప్రహ్లాదుడు చెప్పినట్లుగా, పోతనామాత్యులు వారు వివరించినట్లుగా, శేషసాయికి మొక్కు శిరము శిరము మధువైరిదవలిన మనము మనము చక్రహస్తుని ప్రకటించు చదువు చదువు కుంభినీ దౌదెల్పెడి గురుడు గురుడు శ్రీనాథు వర్ణించు జిహ్వ జిహ్వ సురరక్షకునిగాంచు చూడ్కులు చూడ్కులు. రామ వెంకటరామ కోదండరామ వెంకటేశ పరంధామ నమో నమః. చేరుకుంటున్నాం. అందుకనే పాత సినిమాలో వెంకటేశ్వర స్వామి మహత్యంలో వెంకటరమణ స్వామి ఆపదముక్కులు కూడా చేదుకోయా చేదుకోయా అని అరుస్తూ ఉంటారు. మనకి ఎప్పటికొస్తుంది ఆ భావన? ఆయనే లాక్కోవాలి. మనమా మన ప్రయత్నంతో పొందగలమా హరిని? అందుకని అన్నమయ్యలాగా భావించాలి, అన్నమయ్యలాగా ప్రేమించాలి. అన్నం తినడమైనా అన్నీ తెలుసుకోవాలి. అన్నమయ్య ఎంత తెలివైనవాడు, ఎంత గొప్ప గాయకుడో అంత గొప్ప ప్రేమికుడు. వెంకటేశ్వర స్వామిని ప్రేమించడం ఎలాగో తను చూపించాడు ఒక నాయకి వలె. ఎలా ప్రేమించాలి, ఎలా ప్రేమించాలి. బాల్యం గుర్తొస్తుంది. నాన్నతో అమ్మతో ఊహ తెలిసినప్పుడు వచ్చి ఎక్కడో గోవిందరాజస్వామి సత్రం దగ్గర ఉండి మళ్ళీ కొండ మీదకి వచ్చి <laughs> బస్సులో వెళ్తున్నప్పుడు కక్కుకుని, బస్సు దిగిన తర్వాత మొక్కుకుని, కొండ మీదకి వెళ్తే అక్కడ తలనీలా రప్పించిన తర్వాత చలికాలంలో వేడి నీళ్ళు 1 రూపాయి ఇస్తే బకెట్టుతో అమ్మ స్నానం చేయిస్తే, 1 రూపాయి బకెట్టు వేడి నీళ్ళు అమ్మ చన్నీళ్ళు కలిపి అక్కడ బయట స్నానం చేయించేది.
రూపాయితో.
ఆ తర్వాత బొట్లు పెట్టేవారు. ఏమిటో అలా కూర్చోవడం అయిపోయింది.
స్వామి స్పీడ్గా పోనీ, టైం అయిపోయింది.
స్వామి పిలుస్తున్నారు, దగ్గరికి వచ్చేసాం, దగ్గరికి వచ్చేసాం.
వాళ్ళు పిఏ ఫోన్ చేస్తున్నారు
వెంకటరమణ స్వామి గోవిందా గోవిందా స్వామి, ఇదిగాక సౌభాగ్యం, ఇదిగాక తపము, ఇదిగాక వైభవం ఇంకొకటి కలదా? ఇది కదా పరమహంసలు పొందవలసిన మార్గము. తిరుమల పవిత్రతను కాపాడండి అంటూ ఒక క్యాబ్ వాళ్ళు వేసుకున్నారంటే అతనికి ఎంత బాధ్యత ఉంది. ఈ బాధ్యతని అందరూ కలిగి ఉండాలి కదా. తిరుపతి వాళ్ళందరికీ ఒక రూల్ పెట్టాలి, తిరుమల తిరుపతి పవిత్రతను కాపాడదాం అని చెప్పేటువంటిది ప్రతి వాహనం వెనకాల రాయించండి. ఇది ఒక సలహా. ఈ యొక్క దేవాదాయ శాఖ మంత్రి వారు, తిరుమల తిరుపతి దేవస్థానం చైర్మన్ గారు అయినటువంటి బిఆర్ నాయుడు గారు, టీటీడీఈఓ శ్యామలరావు గారు కూడా దీన్ని దృష్టిలో పెట్టుకుని తిరుమలకు వచ్చే ప్రతి వాహనం మీద స్వామివారి ముద్ర ప్రతి వాహనం వెనక గుద్దేలా మీరు ఒక ప్రయత్నం చేయగలరు.
స్వామి. వచ్చేస్తున్నాం స్వామి.
గోవిందా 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 గోవిందా. ఇగో ఇప్పుడు ఏదైతే మలుపు తిరిగామో ఆ మలుపు దగ్గర స్వామివారి యొక్క స్వరూపం కనబడుతుంది. ఈ కొండ వెంకటేశ్వరుడిదే అనడానికి ఎన్నో రుజువులు. అందులో గరుత్మంతుడిలాగా దిగేటప్పుడు కనబడతాడు, ఇక్కడ వెంకటేశ్వరుడే అలా కనబడతాడు. అంత ఆయన దయ, ఆయన కృప పొందుదాం, స్వామిని పొందుదాం. స్వామిని సేవించే చేతుల చేతులట, ఆ స్వామిని దర్శించే కన్నుల కన్నులట. వచ్చేసామా వెంకటరమణ స్వామి, వచ్చేసాం. నీ దయ స్వామి, నీ దయ. గరుడాద్రి వేదాద్రి కలిమి ఈ పేయి సిరుల సగి చూడరు.
ఒకలా guest house Swami, Okula guest house.
Thank you Saikrishna. తెలిసినవాడు వచ్చావు, తెలివైనవాడు వచ్చావు, మనసున్నవాడు వచ్చావు, పొద్దున్నే వచ్చావు. లవ్ you నాన్న. వచ్చేసాం స్వామి, స్వామి స్వామి. నిన్ను చూసే వరకు కన్నులు మూతపడకుండా చూడు స్వామి. గోవిందా అంతే, గోవిందా పరంధామ. అదిగో కృష్ణ భగవానుడు.
ఆహా స్వామి, నువ్వు పిలిస్తే తప్ప రాగలమా తండ్రి? పరంధామ అచ్యుత జనార్దన వెంకటరమణ స్వామి, గోవిందా గోవిందా, నారాయణ నారాయణ నారాయణ.